Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలా సార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, Guntur Kaaram సినిమా రిలీజ్ అయిన తర్వాత trivikram గారు కూడా ఎక్కడా కనిపించలేదు. దీంతో చాలామంది Mahesh Babu గారికి భయపడి trivikram గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అన్న వార్తలు అయితే బయటకు వస్తున్నాయి సార్. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి సార్?
యా, ఆ రోజు రిలీజ్ అయిన రోజు కలిసి చూసాను, ఒక ఫోటో బయటకు వచ్చింది Mahesh Babu trivikram.
అవును.
ఆ తర్వాత ఇప్పటి వరకు trivikram ఎక్కడ కనబడడం కానీ ఏమీ లేదు. విపరీతంగా ట్రోల్స్ జరుగుతున్నాయి trivikram మీద. trivikram మా చేతికి దొరికితే మేమేం చేస్తామని Mahesh Babu ఫ్యాన్స్ అంతా కోపంగా మాట్లాడుతున్నారు టీవీలకి వచ్చి. అయినా కూడా trivikram ఎక్కడ సమాధానం ఇవ్వడం కానీ దీని మీద వివరణ కానీ ఏ రకంగా ఏమీ లేదు. ఇప్పుడు కొత్తగా ఈరోజు వైరల్ అవుతున్న వార్త ఏంటంటే trivikram శ్రీనివాస్ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, ఎవరికి కూడా అందుబాటులో లేడు. ముఖ్యంగా Mahesh Babu ఫోన్లో తీయలేదు, తీయడం లేదు, Mahesh Babuకు భయపడే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు అనేది అంటున్నారు. అయితే ఇది ఎంత నిజమనేది తెలియదు కానీ ఇలాంటివి గతంలో కూడా Mahesh Babuకి జరిగింది. బాబీ అనే సినిమా వచ్చింది లాంగ్ బ్యాక్. ఆ డైరెక్టర్ని అయితే కొట్టడానికి రాయలసీమ నుంచి కోస్తా నుంచి జీపులు వెహికల్స్ వేసుకొని హైదరాబాద్ వచ్చారు. అప్పుడు ఆయన కూడా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు ఆ డైరెక్టర్ కూడా. ఎందుకంటే దాంట్లో క్లైమాక్స్లో చంపేస్తారన్నమాట హీరో హీరోయిన్ని, అది వాళ్ళకి నచ్చలేదు, క్లైమాక్స్ నచ్చ ఆ సినిమా కూడా బాగాలేదనుకో, అది వేరే విషయం. సో అది రాఘవేంద్రరావు గారి ప్రొడక్షన్ అనమాట. అలాగా ఇప్పుడు మామూలుగా ఫ్యాన్స్ ఏం చేస్తారంటే జనరల్గా తమ హీరో విషయంలో కావాలనే డైరెక్టర్ ఇలా కుట్ర పని చేశాడు అని నమ్ముతారు వాళ్ళు. ఎందుకంటే trivikram శ్రీనివాస్ ఇంత ఘోరంగా ఇంత దరిద్రమైన సినిమా తీస్తాడా అని ఎవరు కూడా ఊహించలేరు. ఎందుకంటే బ్రెయిన్లెస్ డైరెక్టర్ కూడా ఇలా ఇంత ఘోరంగా చేయడు, అసలు ఆ కథ ఎలా చెప్పాడు, ఎలా ఇతనికి నచ్చింది అనేది కూడా అందరూ ఆశ్చర్యమే, ఎలా చెప్పి ఒప్పించాడు. ఏంటంటే అది వెరీ వెరీ సిల్లీ స్టోరీ. ఆమె తల్లి చిన్నప్పుడు ఇతను వదిలేస్తుంది, అది వాళ్ళ నాన్న చెప్పినాడని వెళ్ళిపోతుంది. తర్వాత ఇంకెవరో ఏం బ్యాక్గ్రౌండ్ చెప్పేస్తానని బెదిరిస్తే భయపడి ఇతని దగ్గర అగ్రిమెంట్ రాయించుకోవడం, ఇది ఎంత సిల్లీ పాయింట్. ఎవరు రాజకీయాల్లో ఎవరికి బ్యాక్గ్రౌండ్ లేవు, ఎవరికి ఇట్లాంటి రెండో పెళ్ళిళ్ళు లేవు, వాటికంతా భయపడి రాజకీయాలు వదిలేస్తున్నారా? అదే పవన్ కళ్యాణ్ మీద మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నానని తీవ్ర విమర్శలు చేస్తున్నా ఆయన సమాధానం ఇస్తున్నాడు. ఇప్పుడు షర్మిల రెండు పెళ్ళిళ్ళు బయటకు వస్తున్నాయి. మరి షర్మిల కూడా ఉమెనే కదా, ఆమె ఏమన్నా భయపడి నేను పెళ్ళిళ్ళు చేసుకోలేదని ఏమన్నా నమ్మించడానికి ట్రై చేస్తుందా? ఏంటంటే ఇవాళ ఉన్న సోషల్ మీడియా యుగంలో నీ బ్యాక్గ్రౌండ్ ఎవరు దాచలేరు. ఆ బ్యాక్గ్రౌండ్ ఉపయోగించుకొని ఆమె మినిస్టర్ కాకుండా ఆపడానికో ఏమి సిల్లీ రీజన్, ఆ సిల్లీ రీజన్ మీద సినిమా నిర్మించడం అనేది విచిత్రంగా ఉంది. మళ్ళీ ఏమో ఇదేమో One two crore budget cinema కాదు, పైగా పది రోజులు ఇరవై రోజులు ముప్పై రోజులు తీసేసిన సినిమా కాదు. ఇంత ఇది ఉండి వీళ్ళకి Mahesh Babu లాంటి ఒక స్టారు ఉండి పోనీ తన ఎఫర్ట్స్ సరిగా పెట్టలేదా? బ్రహ్మాండంగా Mahesh Babu లేకపోతే అసలు ఆ సినిమాని ఒక పది నిమిషాలు కూడా చూడలేరు ఎవరు. సో Mahesh Babu తన కంప్లీట్ ఎఫర్ట్స్ పెట్టారు. డ్యాన్స్ ఇప్పటివరకు ఏ సినిమాలో చేయనంత బ్రహ్మాండంగా డ్యాన్స్ చేశాడు. అన్నీ ఆమె బ్రహ్మాండమైన డ్యాన్స్ చేసిన అమ్మాయి, మంచి ఆర్టిస్టులు ఉన్నారు, డబ్బులు ఎంత కావాలన్నా పెట్టే ప్రొడ్యూసర్ ఉన్నాడు, అన్నీ ఉండి కూడా ఖచ్చితంగా ఇదైతే trivikram శ్రీనివాస్ తప్పే. చాలామంది ఏమంటారంటే సక్సెస్ అయితే హీరో గొప్ప, ఫెయిల్యూర్ అయితే డైరెక్టర్ ఇదే అని. సక్సెస్ అయినప్పుడు కూడా ఇవాళ డైరెక్టర్ పేరు వస్తుంది. ఇప్పుడు హనుమాన్ సక్సెస్ అయింది, ఎవరికి పేరు వచ్చింది దాంట్లో? ప్రధానంగా డైరెక్టర్కే పనికి వచ్చింది. ఇప్పుడు రాజమౌళి సినిమాలు అన్నింటిలో ఫెయిల్ అయిన పాస్ అయిన దేనికి ఎవరికి వస్తుంది? రాజమౌళికి వస్తుంది. ఇవాళ డైరెక్టర్స్కి ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. ముఖ్యంగా Mahesh Babuలో ఉండే క్వాలిటీ ఏంటంటే ఆయన డైరెక్టర్స్ యాక్టర్. ఆయన ఒక డైరెక్టర్ని నమ్మితే కంప్లీట్గా సరెండర్ అయిపోతాడు డైరెక్టర్కి. డైరెక్టర్ విజన్ ఏంటి దాన్ని ఫాలో అయిపోతాడు. స్క్రిప్ట్ స్టేజ్లోనే అతను ఇన్వాల్వ్ అవుతాడు తప్ప తర్వాత ఇన్వాల్వ్ కాడు ఒకసారి ఫైనల్ అయినాక. నిజానికి స్క్రిప్ట్ స్టేజ్లో కూడా అనేక సార్లు ఈ trivikram శ్రీనివాస్ని తెప్పించాడని ఒక అప్పట్లో అసిస్టెంట్ డైరెక్టర్లు కో డైరెక్టర్లు చెప్పుకునేవాళ్ళు ఇండస్ట్రీలో, Mahesh Babu Mahesh Babu trivikram విపరీతంగా తెప్పిస్తున్నాడని. మేబీ ఆ కోపం ఏమన్నా పెట్టుకొని ఇతనికి ఒక రాంగ్ స్టోరీ ఎక్కించి మనం కక్ష తీర్చుకుందాం అనుకున్నాడా? ఎందుకంటే ఇప్పుడు trivikram కొత్తగా పోయేదేం లేదు అతని కెరీర్కి. ఇంకా ఆల్రెడీ అతన్ని మన పవన్ కళ్యాణ్ ఇన్ఛార్జిగా పెట్టేశాడు. పవన్ కళ్యాణ్ సినిమాలకి అంతా సెట్ చేసేది త్రివిక్రమే. దాని మీద కూడా పవన్ కళ్యాణ్ సినిమాలు కూడా trivikram మీద కోపంగా ఉన్నారు. ఎందుకంటే trivikram అన్నీ కూడా పనికిమాలిన సబ్జెక్టులు సెలెక్ట్ చేసి పవన్ కళ్యాణ్కి పెడుతున్నాడు. తర్వాత డైరెక్టర్లకి ఇండిపెండెన్స్ ఇవ్వట్లేదు, వాళ్ళని కంప్లీట్గా తనే కంట్రోల్ చేసి తను చెప్పినట్టు వింటేనే వాళ్ళని డైరెక్టర్గా ఉంచుతున్నాడు. అందువల్ల వాళ్ళు కూడా అన్ఇంట్రెస్టెడ్గా చేస్తున్నారు. అందుకని పవన్ కళ్యాణ్ గతంతో పోలిస్తే ఈ మధ్యకాలంలో వస్తున్న సినిమాలన్నీ కూడా చాలా చెత్తగా ఉంటున్నాయి అన్న విమర్శ పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా ఉంది. ఇప్పుడు ఇంకా Mahesh Babu అభిమానులు అయితే ఒక స్టెప్ ముందుకెళ్ళి మాకు అతను దొరికితే చాలు, ఎవరైనా అతను ఎక్కడున్నాడో చెప్పండి అని పోస్టులు పెడుతున్నారు. అంత అంత కోపంగా ఉన్నారు. ఇది ఒక రకంగా Mahesh Babu కూడా కోపం వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే గతంలో కూడా Mahesh Babu అనేక సార్లు షూటింగ్ అప్పుడు కూడా గొడవలైనాయని, Mahesh Babu అలిగి ఇంటికి వెళ్ళిపోయాడని షూటింగ్ నుంచి స్టంట్ మాస్టర్లు మార్చారు ఫస్ట్లో.
అలాగా చాలా జరిగాయి. షూటింగ్ అప్పుడు కూడా Mahesh Babu is not satisfied with Trivikram's work అని. మేబీ ఇదంతా కప్పుపుచ్చుకోవడం కోసమే ప్రీ రిలీజ్ ఫంక్షన్లో మా Mahesh Babu ఎప్పుడూ లేనంత ఎమోషనల్గా మాట్లాడాడు. ముఖ్యంగా trivikram గురించి కూడా ఎమోషనల్గా పెంచాడు, చెప్పాడు ఓపెన్గానే, I love you sir, నేను నేను ఎప్పుడు మీకు ఈ మాట చెప్పలేదు, మీకు thanks చెప్తుంటే నాకు విచిత్రంగా ఉంది అన్నాడు. ఈ ఇంత ఇదిగా మాట్లాడుతున్నప్పుడే చాలామందికి డౌట్ వచ్చింది, ఏదో సంథింగ్ రాంగ్ అని. ఎందుకంటే ఆఫ్టర్ ఆల్ ఇది ఒక సినిమా, దీన్ని ఇంత ఎమోషనల్గా ఎందుకు మాట్లాడుతున్నాడు అని. సో అందుకనే ఈ వీళ్ళిద్దరి మధ్య గొడవలైనా కప్పిపుచ్చడం కోసమే I love you ఇవన్నీ చెప్పాడు, అంటే మా ఇద్దరి మధ్య ఏమి లేవని చెప్పడానికి అనే ఇది కూడా అప్పుడే అన్నారు. ఏదేమైనా ఇదైతే ఒక అజ్ఞాతవాసి ఎలాగా పవన్ కళ్యాణ్కి ఇచ్చాడో అంతకంటే ఘోరమైన సినిమాగా ఇది చెప్పుకోవచ్చు ఈ మధ్యకాలంలో. ఎందుకంటే Mahesh Babu సినిమా ఎంత ఘోరంగా ఉంటుంది అని ఊహించలేదు. అదేదో ఉంది కదా, అది శ్రీకాంత్ అడ్డాల మహేష్ బాబుది బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం తర్వాత అంత పెద్ద బ్రహ్మోత్సవం అప్పుడు కూడా నేను ఫస్ట్ మార్నింగ్ షోకి వెళ్తే Mahesh Babu అభిమానులే అసలు దీన్ని ఎలారా ఒప్పుకున్నాడు Mahesh Babu ఈ కథని అని తిట్టుకుంటున్నారు ఓపెన్గా. అంతగా అప్సెట్ అయ్యారు ఆ సినిమాకి కూడా. ఆ తర్వాత అప్పుడు మహేష్ బాబుని అడిగితే కూడా ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, నా సినిమా ఫ్లాప్ అయితే నేను ఒక వన్ మంత్ ఎవరితో మాట్లాడను, ఒంటరిగా ఉండిపోయి నా ఒక రకంగా నాకు నేనే పనిష్మెంట్ విధించుకుంటాను, ఎందుకంటే ప్రతి నా సినిమాలకి నేనే బాధ్యుడని నేను ఫీల్ అవుతాను, నేనే రెస్పాన్సిబుల్, ఎందుకంటే అది నేనే సెలెక్ట్ చేసుకుంటాను డైరెక్టర్ని కానీ ప్రొడ్యూసర్ని కానీ కథ కానీ అన్నీ, కాబట్టి నా సినిమా ఫ్లాప్కి నేనే బాధ్యత వహిస్తాను, అందుకని ఒక రకంగా నేనే సెల్ఫ్ ఇంపోజ్డ్ పనిష్మెంట్ చేసుకుంటాను, అందుకని ఎవరితో మాట్లాడను, ఇంట్లోనే ఉండిపోతాను ఒక వన్ మంత్ అనేది చెప్పాడు పాపం. మేబీ దీంట్లో ఇప్పుడు ఈ సినిమాకి కూడా మహేష్ బాబుకి అదే పరిస్థితి ఉండొచ్చు, ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇంత దారుణమైన సినిమా మహేష్ బాబుది రాలేదు. సో ఇప్పుడేమో ఇంకా రాజమౌళిది ఇంకా స్టార్ట్ అయ్యాల, అది ఎలాగో ఒక టూ ఇయర్స్ అయితే మినిమం పడుతుంది. సో ఇంత గ్యాప్ వచ్చేపోతుంది. ఒక చెప్పుకోవడానికి మా ఫ్యాన్స్కి కూడా అప్పటి వరకు ఒక మంచి సినిమా లేదు. ఇంత దారుణమైన ఫ్లాప్ వచ్చినాక ఇది ఓటీటీలో ఎలా ఉంటుందో మనకు ముందే తెలిసిపోతుంది. ఎందుకంటే ఓటీటీలో ఏముందని చూస్తారు, దాంట్లో స్క్రీన్ మీద ఉన్న డ్యాన్సులు గిన్సులు అవి మహేష్ బాబుని చూడడానికి కొంతవరకైనా హార్డ్ కోర్ ఫ్యాన్స్ అయినా ఎంజాయ్ చేస్తారేమో. కానీ ఇది బ్యాడ్ లక్ ఏంటంటే మామూలుగా అయితే ఫ్యాన్ ఫ్యామిలీ ఆడియన్స్ Mahesh Babu సినిమాలకి బాగా వెళ్తారు. అందులో సంక్రాంతి సీజను, ఎటువంటి సినిమా కన్నా వెళ్దాము అసలు ముందు అనుకుంటారు. అలాంటి వాళ్ళు కూడా Mahesh Babu సినిమాకి వెళ్ళలేని పరిస్థితి అయిపోయింది. నిజానికి చాలా కుట్రబన్ని థియేటర్ని హనుమానికి ఇవ్వకుండా అన్నీ కూడా గుంటూరు కారంకి ఇచ్చే విధంగా ప్లాన్డ్గా చేశారు. అట్లా చేసినప్పటికి కూడా ఇది సర్వైవల్గా ఫస్ట్ రెండు కో రెండు రోజులు కలెక్షన్లు అయితే వచ్చాయి, ఎందుకంటే ముందుగా బుక్ అయి ఉంటాయి, బుక్ అయినాయి. అందుకనే ఎప్పుడూ లేనంతగా దాదాపు ఐదు వేల ప్రీమియం షోలు కూడా దీనికి వేశారు.
అవును.
సో ఇంత వేసినప్పటికి కూడా ఇది ఆడలేదంటే క్లియర్గా బేసిక్స్ కూడా ఫాలో కావాలి. ఒక కథలో బేసిక్ స్క్రీన్ ప్లే ఎలా ఉండాలి, ఆ కథలో ఇంట్రెస్టింగ్గా ట్విస్ట్లు ఎలా ఉండాలి అని ఒక కమర్షియల్ సినిమాకు ఉండే ఫార్ములా అనండి, లేకపోతే ఫామ్ అనండి, స్ట్రక్చర్ అనండి, ఏదైనా అది లేకుండా పోయింది. పోనీ తమన్ తమన్ అయితే ఎంత రెక్లెస్గా దీనికి మ్యూజిక్ ఇచ్చాడంటే ఆల్రెడీ అత్తారింటికి దారేదిలో పాటనే మళ్ళీ కాపీ ఇచ్చాడు. మేబీ నువ్వు కా నువ్వు సినిమానే కాపీ కొట్టినప్పుడు నేను పాట కాపీ కొడితే కొట్టకపోతే తప్పేమనుకున్నాడేమో, ఎందుకంటే అత్తారింటికి దారేది లైనే ఇది ఉంది, అట్లాగే మిగతా సినిమాల్లో లైన్స్ కూడా అక్కడక్కడ కొన్ని కొన్ని తీసుకొని దీంట్లో పెట్టినట్టుగా ఉంది. సో మేబీ అతను నువ్వు మొత్తం సినిమానే కాపీ కొట్టినప్పుడు నేను ఒక పాట కాపీ కొడితే తప్పేమో కానీ ఇతను అలా పెట్టినట్టుగా మనకి అర్థమవుతుంది. ఏదేమైనా అజ్ఞాతంలోకి వెళ్ళాల్సిన పరిస్థితి తెచ్చుకున్నాడు trivikram చెప్పచ్చు.
Okay sir, thank you so much.
Thank you.